చూసారా చిక్కుడుకాయ మామిడికాయ ఎప్పుడన్నా మీరు పచ్చడి పెట్టారా? ఇప్పుడు మేము పడుతున్నాం చూడండి. మీరు ఎప్పుడైనా చేసుకుని చూసారా? చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు చేసుకున్నప్పుడప్పుడు తింటుంటాం ఇంట్లోకి. ఇప్పుడు చేస్తాం, మీరు కూడా చూడండి. కాయని చక్కగా వడ్డేలాగా బాగా వేపాం. వేపిన కన్నా కాయ ఇడిపోయింది. అప్పుడు దాని నిండా చక్కగా పులుపు కారం అంతా పడుతుంది అనమాట. నీట్గా వేసినవన్నీ బాగా పట్టి రుచిగా ఉంటుందని బాగా వేపేసాం కాయలు మెత్తగా వేగిపోయేలాగా. అందుకే ఇలా ఉంది, లేకపోతే కాయలాగా వచ్చేది. మేము కావాలని ఇలా పెట్టాం. అన్నీ బాగా దీనికి పడతాయని, కారం నూనె పులుపు అన్నీ పడతాయని ఉప్పు ఇట్లా పెట్టాం. చూడండి ఎంత చక్కగా ఉంది. అదిగోండి చూడండి చిక్కుడుకాయలు చూసారా, శుభ్రంగా కడిగాం. ఈ చిక్కుడుకాయలు నీట్గా కడిగి చక్కగా వడగిల్లో వడపోసా. ఈ శుభ్రంగా తుడిచేసి పొడిగుడ్లో చక్కగా వీణలు తీసి కాసేపు ఫ్యాన్ గాలి కింద ఆరబెడతాం పచ్చడి పడతాకి. కాయలు ఎంత బాగున్నాయో, బాగా గింజగల కాయ ఇది. చక్క కేజీ చిక్కుడుకాయలు వేయకండి, చక్కగా నీట్గా కడిగి పెట్టాము. మీరు చూపించా కిందాక వడగిల్లో పోసి వడపోసా. వీటిని ఇప్పుడు ఇట్లా పొడిగుడ్డ మీద వేసి తుడిచి చక్కగా తుడుచుకోవాలి. శుభ్రంగా తుడిచేసి వీటిని ఒక పక్క ఏం తీస్తా, తీసి ఆరబెడతా ఫ్యాన్ గాలి కింద. ఎక్కడ తడి కూడా కొంచెం లేకుండా నీట్గా ఆరుతాయి. చూడండి ఎట్లా ఉంది చిక్కుడుకాయ, ఎంతంత లావు గింజ. ఎట్లాగున్న కాయ తీసుకోండి, పచ్చడికి బాగుంటాయి. ఇట్లా తప్పటికాయ వద్దు, ఇట్లా గింజన కాయ నీట్గా ఉంటుంది. సరే ఇదిగోండి ఎంత బాగుంది చూడండి గింజలు. గింజలు గల కాయలు ఎట్లాంటి కాయలు తీసుకోండి. పచ్చడి పెట్టుకో తుడిచి శుభ్రంగా తుడుచుకున్న తర్వాత వీటిని నీళ్ళలు తీసి కాసేపు ఫ్యాన్ గాలి కింద ఆరబెడదాం. చూసారా బాగా ఆరిపోయింది. అంటే కొంచెం అక్కడక్కడ ఉంది, అందుకే నేను ఫ్యాన్ గాలి కింద వేసేది. ఇప్పుడు నీళ్ళు తీసి ఇట్లా ఒక పక్క తీయండి, రెండు పక్కలు తీస్తే పొడిలాగా అయిపోతుంది. తీస్తే ఏగట వేపుతాం కదా నూనెలో, అప్పుడు బాగుంటుంది అనమాట. ఏగటప్పుడు అది చిక్కుడుగా ఉందా మనం ఆరబెట్టినాం కదా, అవి మనం చక్కగా ఆరబెట్టినాం కదండి చిన్నగా కడిగేసి నీట్గా. అయ్యి ఇప్పుడు ఈ కాయలు గంట దాకా ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. మామిడికాయలు సరే, మామిడికాయ ముక్కలు కోసేసి, కాయ ముక్కలు అంటే పెద్దగా అంత కాయలే ఈ ముక్క కోసాము. ఈ ముక్కలు సరిపడి చిక్కుడుగా అందులో వేసి ఇది కూడా ఒక రకంగా పచ్చడి పెడతాం. పెట్టినప్పుడు మీకు చూపిస్తాం. ముందు కాయల ముక్కలు చూపించాం. కేజీ చిక్కుడుకాయలు, ఈ కేజీ చిక్కుడుకాయలు కొంచెం ఓ పావు కిలో అటు ఇటుగా తీసి వీటిలో వేసి కలిపి పెడతా. చిక్కుడుకాయ మామిడికాయ పచ్చడి చూడండి. 30 కేజీ చిక్కుడుకాయలకి 200 గ్రాముల చింతపండు వేడి నీళ్ళలో పెట్టాను. అది మెత్తగా నాని చూడండి చక్కగా. మొత్తం గుచ్చి తీయాలి. నూనె అర కేజీ నూనె పోస్తున్నా నేను చిక్కుడుకాయలు లేపడానికి పోస్తున్నా చూడండి.
ఇప్పుడు కేజీ కాదా, ఈ 2 సార్లు వేపుతున్నాం. సగం వేస్తున్నాయి చూడండి, సగం తర్వాత నూనె చక్కగా సన్నగా మరిగింది. మరిగిపోతే మాడిపోతాయి. చిన్న సెగ పెట్టి వేపుతున్నాం. అదే సన్న సెగ మీద నిదానంగా వేపుకోండి. సరసర మంట పెడితే మాడిపోతాయి. ఇంకా మెల్లగా నేను కూడా చూడండి సన్నగా వేపుతున్నాను. అట్లా వేపుకోవాలి. కాయ కొంచెం వదిలితే అది తీసేసుకుందాం. కాయలు వేగిపోయినాయి చిక్కుడుకాయలు. అది మా చక్కగా వడ్డిపోయింది మొత్తం. సరే తీసి గిన్నె వేస్తున్నాను. గలగల అంటున్నాయి, వేగిపోయింది. అయ్యో ఇదిగోండి చూసారా ఎట్లా వేగినాయో, గలగలలాడుతున్నాయి. పడేస్తుంటే అంత వేగినాయి బాగా. తడి అంటూ లేదు కాయలో, శుభ్రంగా వేగిపోయింది. అయిగోండి ఒక వాయిగా వేస్తాం. ఒక వాయి వాయి వేపి తీసాక ఇది రెండోసారి. దీంతో అయిపోయింది. వేపడమే. ఇది కూడా వేపేస్తే వేపడం అయిపోతుంది. నిదానంగా వేగాలి కదా, అందుకే మంటలు వేస్తాం, సన్నగా పెట్టుకోండి. అయిపోయింది వేపటం. ఇది మనం తీసేసుకొని మొత్తం చింతపండు గుజ్జు తీసుకొని ఇక తాలింపు వేసుకోవాలి పచ్చడి అన్నీ కలుపుకొని. వేగినాయి సార్ చిక్కుడుకాయలు, వేపేసా కేజీ కాయలు. చూడండి ఎంత బాగా వేగినాయో. ఏమి సడి లేదు ఇందులో, మెత్తగా కాయ పట్టుకుంటే తినేచ్చు మనం. ఇప్పుడు దీంట్లో కారం ఉప్పు కలుపుకొని తినేచ్చు, అంత బాగా వేగినాయి. చల్లారాలి బాగా. చింతపండు సార్ గుజ్జు తీసాం, అదిగో ఏమి పెంకు కానీ పీసు కానీ ఏమి లేదు. ఇది మళ్ళీ ఒకసారి కాస్త ఉడకబెట్టుకుంటే ఏమన్నా ఏమో అనుమానం, కొంచెం సేపు ఉడకబెట్టేసుకుంటే మనకు అనుమానం అనేది ఉండదు ఇందులో. అందుకని ఉడకబెడుతున్నాం. ఒక 5 నిమిషాలు ఉడకబెట్టి తీసారు. వేడి నీళ్ళు వేసాను, మళ్ళీ ఉడకబెడుతున్నా పొయ్యి మీద. కొద్దిసేపు ఉడకబెట్టి దింపేస్తా, అప్పుడు తీసుకు కలుపుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగోండి తాలింపు, ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు వేస్తున్నా తాలింపు. ఎల్లుల్లిపాయలు ఇదిగోండి 150 గ్రాములు ఎల్లుల్లిపాయలు తాలింపులు వేస్తున్నా చూడండి. గుడ్లకి చక్కగా వేగితే బాగుంటుంది పచ్చళ్ళు అవి.
పట్టుకో. ఎర్రగా మిరపకాయలు వేగిపోయి ఎర్రగా పప్పులు వేగినాయి, కొంచెం ఉల్లిపాయ వేసిపోతే తీసాను. కరివేపాకు ఇదిగోండి కరివేపాకు సరే, కరివేపాకు వేస్తాను. అయిపోయింది ఇక తాలింపు దింపేస్తా.
ఎంగవయ్యి.
ఇంగవ కొద్దిగా అంటే ఓ పోయిన తగినంత ఇంగ వేస్తాను. చాలు, అయిపోయింది ఇక తాలింపు. దింపేస్తాను. కట్టేయమ్మా. ఉండాలా నాకు మర్చిపోలేదు.
ఇందులో పోసేది తీయకు.
చూడండి తాలింపు చిక్కుడుకాయలు పోసేస్తున్నాను. మొత్తం కలిపేసి చల్లారిన తర్వాత అప్పుడు చింతపండులు అన్నీ వేసేది. ఇదిగోండి తాలింపు ఆపిండి అవన్నీ కొద్ది కొద్దిగా వేసి కలుపు. చల్లారాలి ఇది బాగా. అప్పుడు ఇదిగోండి ఒక స్పూను పసుపు. కొద్దిగా ఆయిల్ వేడిగా ఉంది కదా, తాలింపు వేసాక ఇందులో ఇప్పుడు పసుపు వేసాను, కలిసిపోయింది అందుకే వేసాను కొంచెం వేడిగా ఉన్నప్పుడు. అదిగోండి కలిసిపోయింది చక్కగా నీట్గా. ఇంకో కొంచెం చల్ల ఒక 5 నిమిషాలు చల్లారిపోతుంది శాంతం. అప్పుడు చింతపండు పులుసు కారం అన్నీ కలుపుకుందాం. ఇదిగోండి ఆవపిండి ఒక 50 గ్రాములకు చూసుకోండి. నేను ఒక 4 చెంచాలు వేస్తున్నాను, ఒక 50 గ్రాములు వేసుకోండి మొత్తం. ఒక 50 ఉంటుందిలే, 50 పైన కానీ తగ్గదు. ఆవపిండి వేసాను. మెంతిపిండి 2 స్పూన్లు. అదిగోండి వేసేసా 2 స్పూన్లు మెంతిపిండి. ఇదిగోండి 200 కారం వేస్తున్నా. ఇది 100, ఇది 100, రెండు కలిపి వేస్తున్నా చూడండి. ఒక 100, దాని 100, ఇప్పుడు 100, మొత్తం 200. కేజీ చిక్కుడుకాయలు 200 కారం.
ఊడ్చే.
ఇదిగోండి 200 గ్రాములు ఉప్పు మిక్సీ పెట్టాను.
కళ్ళుప్పు.
కాకపోతే కళ్ళు మిక్సీ పెట్టా మెత్తగా ఇట్లా వచ్చింది. ఇది నేను ఏంటంటే ఈ ఉప్పు వరకు వేసి ఇది కొంచెం ఉంచుతా, రేపు ఒకవేళ సాలపోతే మళ్ళీ తర్వాత కలుపుకుందామని. ఎక్కువ ఒకసారి వేసాను చిక్కుడుకాయ నిండా పట్టేసి మరి ఉప్పు కూడా వేసి తగ్గించా కొద్దిగా. రేపు కలుపుకున్నప్పుడు వేస్తాం మళ్ళీ, అది కూడా సాలపోతే సరిపోతే ఇదే సరిపోదు.
ఇదిగోండి చూడండి, అలా చెట్ల కలుపుతాను. మొత్తం ఉప్పు, కారం, ఆవపిండి, మెంతి పిండి అన్నీ వేసి కలుపుతాను. ఇదంతా కలిసినాక చింతపండు గుజ్జేసి మళ్ళీ కలుపుతా. పోయి నూనె పోయాము, కాసిన నూనె తీసాం కొంచెం పక్కకి. చూసారా అంతా ఎలా కలిసిందో? అన్నీ కలిసి ఇక్కడ దీంట్లో చింతపండు గుజ్జు ఒకటే పోయాలి. వేసి కలుపుకుంటే అయిపోద్ది చిక్కుడుకాయ పచ్చడి. మామిడికాయ ముక్కలు ఏం చేస్తాను చూడండి. అట్లాగా ఈ చిక్కుడుకాయలతో కేజీ చిక్కుడుకాయలు కదండి చెప్పే మీకు ఇందాక చూశారు కదా, దాంట్లో ఒక పావు కేజీకి పక్క తీసేస్తా చూడండి. ఇదిగోండి తీస్తున్నా, ఒక పావు కేజీకే తీసేది. ఇది పావు కేజీ తీసాను. ఇదిగోండి ఇందా మామిడికాయ ముక్కలు చూపించాక ఇప్పుడు ఈ మామిడికాయలు చూడండి ఏం చేస్తున్నాను. ఈ దీంట్లో పోస్తున్నా. ఇవి మొత్తం కలిపేసి మామిడికాయ చిక్కుడుకాయ పచ్చడి చూసారా? ఇది ఈ రెండు కలిపేసి పక్కన పెడతా. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. సార్ మీరు కూడా చేసి చూసుకోండి, ట్రై చేయండి నేను చేసినట్టు. మరి పులుపు ఉంటుంది చిక్కుడుకాయలు రెండు కలిసిపోయి. ముందు మనం మామిడికాయని పక్కన పెట్టిన పచ్చి ముక్కలు, చిక్కుడుకాయ అన్నీ ఏపి మిశ్రమం కలిపాను. అది పాకులు దీంట్లో వేసా చూసారుగా మీరు. ఆ పచ్చి ముక్కలు వేసి కలిపా. ఇదిగో మరగబెట్టి పక్కన పెట్టిన నూనె ఇంకా కొంచెం వేసుకుంటున్నాం మళ్ళీ సరిపోదని. ఇది మామిడికాయ చిక్కుడుకాయ పచ్చడి. ఇది 3 రోజుల తర్వాత తీసి చూడాలి దాంట్లో దీన్ని కూడా. అప్పుడు దీన్ని చూసి మీకు తెలుస్తుంది. అంటే మొక్క మగ్గాలి కదా, మామిడికాయ మొక్క పచ్చిది కదా, అందుకని. అదైతే రేపే చూసుకుంటాం చిక్కుడుకాయ పచ్చడి అయితే. ఇది మూడో రోజు తీయాలి. ఇదిగోండి మామిడికాయ చిక్కుడుకాయ పచ్చడి రెడీ. చూసారు ఎంత బాగుందా? పుల్ల పుల్లగా మామిడికాయ చిక్కుడుకాయ ముక్కలు. ఇది రేపాగి ఎల్లుండి తినండి, మీకు బాగా తెలుసు దీని టేస్ట్ ఏంటో. గుమగుమలాడే మామిడికాయ చిక్కుడుకాయ పచ్చడి. దాన్ని చూస్తేనే నోరు ఊరిపోతుంది తినాను, కానీ మూడో రోజు తినాలి. ఇప్పుడు తింటే బాగోదు, అది పులుపు ఉండదు కాబట్టి బాగోదు, కారంగా ఉండదు. మూడో రోజు తింటే ఇక దీన్ని తింటే వదిలిపెట్టరు ఎవరు, అంత బాగుంటుంది పచ్చడి. చిక్కుడుకాయ పచ్చడి లేదు. 30 కేజీ ఈ పచ్చడి మొత్తం. దీంట్లో 200 గ్రాములు చింతపండు గుజ్జు చక్కగా ఉడకబెట్టి, గుజ్జు తీసి నీట్గా ఉడకబెట్టి మళ్ళీ వేస్తున్నాను. చక్కగా చల్లారిపోయింది చల్లగా. ఇప్పుడు కలుపుతున్నా దీన్ని చూడండి. ఆ గుజ్జు ఈ పచ్చడి చూడండి ఎలా కలుపుతుందో చిక్కుడుకాయ పచ్చడి. ఇదిగోండి చక్కగా కలిసిపోయింది మొత్తం. అన్నీ వేసినా కదా, ఒక ఉప్పే కొంచెం తగ్గించాం, సాలపోతే రేపు మళ్ళీ మూడో రోజు కలిపినప్పుడు కలుపుకోవచ్చు అని కొంచెం తగ్గించాం. అన్నీ సరిపడగానే వేసాం దీంట్లో.
డబ్బాలో ఎత్తేసాను అంతా. ఇదిగోండి చిక్కుడుకాయ పచ్చడి డబ్బాల కింద కలిపాను కదా, డబ్బాలో పెట్టుకున్నాం ఇట్లాగా. మూడో రోజు తీసి మళ్ళీ చక్కగా తిరగేసుకుందాం. తిరగేసుకుంటే దీంట్లో ఉప్పు చాలేదు చూసుకొని నూనె అన్నీ సరిపడా వేసాను. ఇప్పుడు ఏం వేయక్కర్లేదు, ఒక ఉప్పు మాత్రం వేయాలి దీనికి. రేపు తిరగేసుకున్న తర్వాత పచ్చడి మూడో రోజు తిరగేస్తాం కదా, అప్పుడు చూసి ఒకరు ఉప్పు వేసుకుందాం. అయిపోయింది చిక్కుడుకాయ పచ్చడి. చూసారా ఎంత చక్కగా ఉందో. తెల్లారికి వస్తుంది నూనె అంతా పైకి. ఇప్పుడే కదా నేను కలిపాను, తెల్లారికి వచ్చేస్తుంది. ఇలా చక్కగా మూత పెట్టుకొని ఓ పక్కన పెట్టుకోండి. రేపంతా ఆపేసి ఎల్లుండి తీయాలి దీన్ని. ఇదిగోండి మా చిక్కుడుకాయ మామిడికాయ పచ్చడి. దీన్ని ఇప్పుడు కలిపేసా శుభ్రంగా కలిపేసి ఇదిగోండి మూత పెడుతున్నా. రేపు 3 రోజుల తర్వాత మూడో రోజు తీసి మూత, రేపా ఎల్లుండి తీసి మూత మళ్ళీ మొత్తం కలుపుకొని ఇందులో ఉప్పు శాతం ఒకరు కలుపుకోవడం అంతే, ఇంకేం వేసే పని లేదు. అప్పుడు చూపిస్తాను మీకు పచ్చడి గురించి చూద్దరు కానీ చూడండి. రెండు రకాల పచ్చళ్ళు చక్కగా చూశారు కదా. మీకు నచ్చితే వీడియో చివరి దాకా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటాయి రెండు రకాల పచ్చడి, ట్రై చేయండి. ఇదిగో చూడండి మామిడికాయ చిక్కుడుకాయ పచ్చడి మొన్న రైతులు కలిపా కదా, ఇది ఇవాళ మూడో రోజు. చూడండి ఎలా ఉందో, ఇట్లా వచ్చింది. దీన్ని మనం కలుపుకోవాలి ఇప్పుడు. సరే ఎంత చక్కగా ఉంది. ఇదిగో ఊరింది మూడో రోజుకి వాళ్ళకి. ఇదిగోండి అదిగోండి మగ్గిపోయింది, మామిడికాయ మగ్గింది, చిక్కుడుకాయ మగ్గింది. చూడండి ఎట్లా ఉందో. ఇది చిక్కుడుకాయ మామిడికాయ పచ్చడి కలుపుతుంటే మంచి వాసన వస్తుంది. అన్నం లేదు తినాలి, చూడాలిగా మరి టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో పచ్చడి, చక్కగా గుమ్మగుమ్మలాడే వాసనతో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. మేము ఏదో కొంచెం ఇంట్లో కలుపుకున్నాం. ఇదిగోండి చిక్కుడుకాయ మామిడికాయ పచ్చడి. ఇదిగోండి చూడండి చిక్కుడుకాయ పచ్చడి మొన్న కలిపా కదా, ఇవాళ మూడో రోజు తీసా. చూడండి ఎంత బాగుందో చక్కగా. అదిగోండి సరే అంత చక్కగా ఉంది చిక్కుడుకాయ పచ్చడి. ఇప్పుడు కాయలు ఉందనుకోండి ఎక్కువగా పులుపు అది లోనకి వెళ్ళదు. కాయని చక్కగా వడ్డేలాగా బాగా వేపాం. వేపిన కన్నా కాయ ఇడిపోయింది. అప్పుడు దాని నిండా చక్కగా పులుపు కారం అంతా పడుతుంది అనమాట. నీట్గా వేసినవన్నీ బాగా పట్టి రుచిగా ఉంటుందని బాగా వేపేసాం కాయలు మెత్తగా వేగిపోయేలాగా. అందుకే ఇలా ఉంది, లేకపోతే కాయల్లాగా వచ్చేది. మేము కావాలని ఇలా పెట్టాం, అన్నీ బాగా దీనికి పడతాయని, కారం నూనె పులుపు అన్నీ పడతాయని ఉప్పు ఇట్లా పెట్టాం. ఇంకా చూడండి ఎంత చక్కగా ఉంది. అదిగోండి చిక్కుడుకాయ పచ్చడి. నేను వేసిన కొలతలన్నీ మీరు చక్కగా వేసుకుంటే ఈ పచ్చడి 3 నెలల దాకా మీకు ఏం చెడదు. అదే ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, కానీ 4-5 నెలల వరకైనా ఉంటుంది. పచ్చడి బేషన్లో వేస్తున్నాను, ఎందుకంటే మీకు మనం చెప్పా కదా, మూడో రోజు మనం కలిపినప్పుడు ఉప్పు కానీ కారం కానీ నూనె కానీ తగ్గితే వేసుకోవచ్చు. నాకు కొంచెం ఉప్పు తగ్గినట్టుంది, మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసి కలుపుతామనేసి వేస్తున్నా పచ్చడి. చూసారా, ఇంకోండి కొద్దిగా ఉప్పు వేసి కలపాలి. నూనె గిన్నె అన్నీ సరిపోయినాయి. ఇది కలిపి డబ్బాలో పెడితే నూనె పైకి వస్తుంది. ఇప్పుడు ఇలాగే ఉంటుంది నూనె చాలినట్టు. నూనె పోసాము బాగానే. అది కలిపేసి డబ్బాకి ఎత్తేసినాక నూనె పైకి వస్తుంది.
ఇంట్లో మనం కొద్దిగా ఉప్పు కలుపుకుందాం. మనం ముందే మిక్సీ బట్టి మెత్తగా పక్కన పెట్టుకుని ఉంచాను మొన్నే, మూడో రోజు కలుపుదాం సాలపోతే అనేసి. నాకు కొద్దిగా తగ్గింది అందుకే వేస్తున్నా. ఇదిగోండి 2 స్పూన్లు అంతా వేస్తాను చూడండి ఉప్పు. ఇది పెద్ద స్పూన్ కాబట్టి 2 స్పూన్లు అంత పడుతుంది ఇందులో, చాలు. దీన్ని మళ్ళీ శుభ్రంగా కలిపేసుకొని మనం డబ్బాకి ఇచ్చేసుకున్నాం సరిపోతుంది. ఇది తగ్గింది ఉప్పు, ఇది వాళ్ళు కలుపుతున్నా కాస్త వేసి. ఇక సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు దీంట్లో. ఉప్పు అసలు అన్నీ, నూనె ఏంటి అన్నీ సరిపోయినాయి, కారం అంతా. సరే పచ్చడి ఎలా ఉందో చక్కగా ఎర్రగా చూడండి నన్ను అంటుంది. మీ అంకే చూస్తుంది పచ్చడి కూడా మంచి రంగుతో. చక్కగా చిక్కుడు గింజలతో పాటు ఉంటాయి ఇవి కూడా పుల్ల పుల్లగా, ఎల్లిపాయ వాసన తెలియదు. ఇదిగోండి ఎల్లిపాయలు, ఆ గింజలాగా ఇవి కూడా చక్కగా పుల్ల పుల్లగా ఉంటాయి తింటేటప్పుడు, కారం కారంగా. చిక్కుడు గింజలతో పాటు ఎల్లుల్లిపాయలు కూడా. మొత్తం తడిసిపోయి ఊరిపోయింది నూనెలో చూసావా అలాగా. ఇంక నూనె ఏం తిడుతుంది నీకు, ఇంత నూనె ఉంటే పచ్చడిలో కాయ అంతా నానిపోయింది నూనెతో. పచ్చడిని చక్కగా గాజు సీసా ఉంటే గాజు సీసాలో పెట్టుకోండి, లేకపోతే జాడీ ఉంటే జాడీలో పెట్టుకోండి. అది కాకపోతే మంచిది, మంచి ప్లాస్టిక్ డబ్బా తీసి దాంట్లో పెట్టుకోండి, చక్కగా మూత గాలి పోకుండా పెట్టుకోండి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా చెప్పాల్సింది ఉంటే నాకు కామెంట్ పెట్టండి. కానీ వీడియో చివరి వరకు చూడండి, కాస్త చూసి వదిలేయద్దు, మీకు అన్నీ బాగా అర్థమవుతాయి.